హలో హాయ్ అండి, నమస్తే. Welcome back to Raza properties. ఈరోజు మనకి ఒక మంచి ఇన్వెస్ట్మెంట్ ప్రాపర్టీ సేల్కి వచ్చిందండి. మంచి రెంటల్ ప్రాపర్టీ కూడా చాలా అంటే చాలా తక్కువ రేటుకి సేల్కి వచ్చిందండి. ఎక్సలెంట్ ప్రాపర్టీ అనమాట. ఈ ప్రాపర్టీని అసలు మిస్ చేసుకోవద్దు. ఒక మంచి జాక్పాట్ లాంటి ప్రాపర్టీ అనమాట. సో ఈ ప్రాపర్టీకి సంబంధించిన పూర్తి వివరాలు ఈ వీడియోలో మీకు డీటెయిల్గా తెలియజేస్తాను. వీడియోని ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. ఈ వీడియో మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, మా ఛానల్ని ఫాలో అవుతుండండి. ఇలాంటి అప్డేట్స్ మీరు మిస్ కాకుండా ఉండాలనుకుంటే తప్పకుండా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకున్న ప్రతి ఒక్కరు కూడా బెల్ సింబల్ని యాక్టివ్ చేసుకోండి. అదేవిధంగా మాకు ఇంకొక యూట్యూబ్ ఛానల్ కూడా ఉందండి, రజా రాజధాని రియల్ ఎస్టేట్ అని. ఆ ఛానల్ కూడా సబ్స్క్రైబ్ చేసుకుని ఫాలో అవుతూ ఉండండి.
Audio Jungle. Audio Jungle.
So ఇక్కడ మనకు సేల్కి వచ్చిన ప్రాపర్టీ అనేది గుంటూరు డిస్టిక్లో అండి. సో మనకి గుంటూరు టు నందివెలుగు రోడ్ అండి. ఇదే రోడ్డు మనకి హనుమానంపాలెం కూడా కనెక్టివిటీగా ఉంటుంది. సో ఒక మంచి ప్రైమ్ లొకేషన్ అనమాట. తక్కెళ్ళపాడు ఏరియాలో సేల్కి వచ్చిన ప్రాపర్టీ ఇది. సెంటర్ అండి. ఈ సెంటర్ నుంచి కేవలం పావు కిలోమీటర్ దూరంలో మనకి కన్వెన్షన్ హాల్ సేల్కి వచ్చిందండి. కళ్యాణ మండపం మొత్తం 1464 గజాలు ఉంటుంది. ఈ రోడ్డు కూడా బస్ రోడ్డేనండి. ఈ రోడ్డు ఫేసింగ్లో ఈ ప్రాపర్టీ మనకి సేల్కి వచ్చింది. సో ఈ బిల్డింగు ప్లస్ ల్యాండ్ అనమాట. రన్నింగ్లో ఉన్న కళ్యాణ మండపం అండి. అంతా కూడా రన్నింగ్లో ఉంది. లోపలంతా కూడా మీకు ఫర్నిచర్ కూడా ఉందండి. సో బిల్డింగ్ కూడా రీసెంట్గా కన్స్ట్రక్షన్ చేసిన బిల్డింగే. ఎలివేషన్ అయితే ఎక్సలెంట్గా ఉందండి, నెక్స్ట్ లెవెల్లో ఉంది. సో ఇది మనకి ఎంట్రన్స్ గేటు. మొత్తం 1464 గజాలు ఉందండి. సుమారుగా కొలతల ప్రకారంగా చూసుకుంటే కనుక రోడ్డు ఫేసింగ్ వెడల్పు 90 వెడల్పు, 150 లోతు ఉంటుందండి సుమారుగా. మొత్తం 1464 గజాలు ఉందన్నమాట. 30 సెంట్లు అనమాట ఇదంతా కూడా. ఈ ప్రాపర్టీ, ఈ కళ్యాణ మండపం, ఈ ల్యాండ్ ఇదంతా కూడా కలిపి కేవలం మనకి 2 కోట్ల రూపాయల ఫ్లెక్సిబుల్ ప్రైస్కి సేల్కి వచ్చిందండి. బిల్డింగ్ అంతా కూడా చూస్తున్నారు కదండి. గ్రౌండ్ ఫస్ట్ బిల్డింగు, పైన పెంట్ హౌస్ కూడా ఉంది. మొత్తం అంతా కూడా ఫంక్షన్ హాల్ అనమాట. ఇది కళ్యాణ మండపం, రన్నింగ్లో ఉన్న కళ్యాణ మండపం. సో ఈ ప్రాపర్టీ అనేది మనకి తకెళ్లపాడు ప్రైమ్ లొకేషన్లో సేల్కి వచ్చిందండి. ఇది గుంటూరు సిటీ నుంచి కేవలం 4 కిలోమీటర్ దూరంలో ఉంటుందండి. సుమారుగా 4 లేదా 4.5 కిలోమీటర్ దూరంలో ఉండే ఒక మంచి ప్రైమ్ లొకాలిటీ. పక్కనే మనకి నంబూరు కూడా ఉందండి. సో ఈ నంబూరు అనేది కూడా ఒక మంచి ప్రైమ్ లొకాలిటీ అండి. సో పక్కనే మనకి మానస సరోవరం ఉందండి. సో మానస సరోవరం కూడా మంచి ప్రైమ్ లొకాలిటీ. వీటన్నిటికీ దగ్గరగా ఉండే ఒక మంచి ప్రైమ్ లొకేషన్లో సేల్కి వచ్చిన కళ్యాణ మండపం అండి. ఇది విజయవాడ నుంచి సుమారుగా 30 కిలోమీటర్ దూరంలో ఉంటుందండి. గుంటూరు నుంచి 4 కిలోమీటర్ దూరంలో ఉంటుందన్నమాట. తగళ్లపాడు ఏరియా మనకి గుంటూరు టు నందివెలుగు రోడ్డుకి దగ్గరగా ఉండే మంచి ప్రైమ్ లొకేషన్ అండి. సో మొత్తం మనకి 1464 గజాల్లో ఉండే కళ్యాణ మండపం. దీంతో పాటుగా బ్యాక్ సైడ్ 70 సెంట్ల ల్యాండ్ కూడా ఉందండి. అది ఓనర్ సేలు. అది కూడా మీరు కలిసి తీసుకోవాలనుకుంటే మొత్తం అంతా కలిపి అయితే కనుక 7.5 కోట్లు చెప్తున్నారండి, 7,50,00,000 రూపాయలు. లేదా ఇది ఒక్కటి తీసుకోవాలనుకుంటే మీరు బ్యాంక్ ఆక్షన్లో తీసుకుంటే 2 కోట్ల రూపాయలకి మనకు వస్తుందన్నమాట ఫ్లెక్సిబుల్ ప్రైస్కి. ఈ ప్రాపర్టీ మీకు నచ్చి విజిట్ చేయాలనుకుంటే స్క్రీన్ మీద కనిపిస్తున్న మా వాట్సాప్ నెంబర్కి సంప్రదించి ఈ ప్రాపర్టీని మీరు లైవ్లో విజిట్ చేయవచ్చండి. చుట్టూ గార్డెను, కాంపౌండ్ వాలు, ఈ పక్కన రేగుల షెడ్డు, ఫ్రంట్ సైడ్ కూడా మనకి గేటు దగ్గర చిన్న రేగుల షెడ్డు, అదేవిధంగా ఎక్సలెంట్ ఎలివేషన్ తోటి ఈ బిల్డింగు ఈ విధంగా మొత్తం మనకి సేల్కి వచ్చిందండి. రన్నింగ్లో ఉన్న కళ్యాణ మండపం. ఎవరైతే కళ్యాణ మండపం మాకు కావాలి, మేము రన్నింగ్ చేసుకుంటాం అనుకునే వాళ్ళకి ఈ ప్రాపర్టీ బాగా యూజ్ అవుతుందండి. సో ఈ ప్రాపర్టీ మీకు నచ్చి విజిట్ చేయాలనుకుంటే తప్పకుండా ఒకరోజు ముందుగా మాకు తెలియజేస్తే ప్రాపర్టీ విజిటింగ్ అది ఏర్పాటు చేస్తాం. సో ఈ వీడియో మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, మా ఛానల్ని ఫాలో అవుతుండండి. మేము ఓన్లీ ఆక్షన్ ప్రాపర్టీస్ మాత్రమే కాదండి, commercial, semi commercial, rental properties, apartment flats, open lands, venture lands, bank auction properties, ఈ విధంగా విజయవాడ, గుంటూరు చుట్టుపక్కల ఆల్మోస్ట్ అన్ని ఏరియాలో కూడా ప్రాపర్టీ డీల్స్ అయితే చేస్తున్నామండి. సో మీకు ఏ విధమైన ప్రాపర్టీ కావాలన్నా, ఏ ఏరియాలో కావాలన్నా, లేదా మీరు ఏదైనా ప్రాపర్టీని సేల్ చేయాలన్నా, లేదా మీకు ఏమైనా బ్యాంక్ లోన్ కావాలన్నా, ప్రైవేట్ ఫైనాన్స్ కావాలన్నా, లేదా మీరు ఏదైనా బిల్డింగ్ కన్స్ట్రక్షన్ చేయించుకోవాలనుకున్నా, సో ఈ విధంగా మీకు ఏ విధమైన సపోర్ట్ కావాలన్నా కూడా తప్పకుండా మా వాట్సాప్ నెంబర్కి సంప్రదించండి. అదేవిధంగా మీరు మా ఫేస్బుక్, ఇన్స్టాగ్రామ్ను కూడా ఫాలో అవుతుండండి. వాటిలో కూడా ప్రాపర్టీకి సంబంధించిన వీడియోస్ని అప్లోడ్ చేస్తూనే ఉన్నాం. వాటి లింక్స్ని వీడియో కింద డిస్క్రిప్షన్లో ఇస్తాను, అక్కడ నుంచి ఓపెన్ చేసి ఫాలో అవ్వచ్చు. సో ఫైనల్గా ఈ వీడియో మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి మరియు మీ వాట్సాప్ గ్రూప్లో కూడా షేర్ చేయండి. ఓకే అండి, thank you.